పతంజలి యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుత్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తదా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో సోపక్రమం నిరుపక్రమం గురించి చెప్పుకుంటున్నాం. సోపక్రమం అంటే ఆల్రెడీ యాక్షన్లోకి వచ్చేసిందని, నిరుపక్రమం అంటే యాక్షన్లోకి రాకుండా ఆలోచన రూపంలో నీ మైండ్లో నీ లోపల ఉన్నదే అని చెప్పేసి నిరుపక్రమం అనుకున్నాం. మరి ఆ నిరుపక్రమం సోపక్రమాన్ని గహనా గహతి అని చెప్పేసి భగవానుడు చెప్పారు. అంటే అది గమనించుకుంటూ ఉండాలి, ఏది చేయవచ్చు ఏది చేయకూడదని అది చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలని. అంతఃకరణం ప్రతిక్షణం లోపల నుంచి ఏదో చెప్తూనే ఉంటుంది మన అంతఃకరణం, వినాలి, లేకపోతే మీ ఇష్టం వచ్చినట్లు చేస్తే ఇరుక్కుపోతామని చెప్తున్నారు. ఇరుక్కుని నాకు చేసేదేం లేదు, ఆల్రెడీ కర్మలు చేసేసి నాకు ఇంకా చేసేదే ఉంటుంది. కాబట్టి మీ కర్మలు నశించిపోయేటట్లుగా మీ తరపున నేను ఎవరైనా జపం చేస్తానంటే అది శుద్ధాబద్ధం. ఎవడి కర్మలు వాడు కడుక్కోవాల్సిందే తప్ప ఇంకొకటి ఎవడి తీయలేడు అన్న విషయాన్ని చాలా ఖచ్చితంగా ఇక్కడ చెప్తున్నారు. మరి అవతారమూర్తులతో సహా చేసేది ఇదే అని చెప్పేసి, అంటే ఆ శరణాగతి చెందటమే అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. మరి నెక్స్ట్ మనం ఇక ముందుకు వెళదాం. ఈ సోపక్రమం నిరుపక్రమంలో ఇంకొంచెం తెలుసుకుందాం. ఇంకా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, గీత 4వ అధ్యాయంలో 19వ శ్లోకం. జ్ఞానం అంటే ఆత్మజ్ఞానం, అగ్ని అంటే తీవ్రత. జ్ఞానమని అగ్నిలో సకల కర్మలు భస్మం అవుతాయని దీనికి అర్థం.
అంటే సోపక్రమ నిరుపక్రమ అనే రెండు కర్మలు ఉంటాయి. తత్సంయమాత్, తత్సంయమాత్ అంటే దాని యందు ధారణ ధ్యాన సమాధులు చేసినట్లయితే, తత్సంయమాత్ అంటే ఆ ధారణ ధ్యానం సమాధులు యందు సంయమం చేసినట్లయితే నీ దగ్గరికి ఎవరు వస్తున్నా నీ పూర్వకర్మ ఏమిటో తెలుసుకునే దృష్టితో చెయ్యి అని చెప్తున్నారు. నీ దగ్గరికి ఏది వస్తున్నా ఎవరు వస్తున్నా నీ పూర్వకర్మ ఏమిటో తెలుసుకున్న దృష్టితో చెయ్యి అంటే అక్కడ కాస్తంత జ్ఞానాన్ని ఉపయోగించమంటున్నారు. ఉదాహరణకి మనం ఎవరికన్నా డబ్బు ఇవ్వవలసి వస్తే ఇస్తానన్న టైంకి ఇవ్వాలి. అలాగే భార్యాభర్తల మధ్య మాటామాట వచ్చిందనుకోండి, మాట్లాడుకోవడం మానేస్తామా? మాట్లాడుకుంటేనే పూర్వకర్మ నశిస్తుంది. మాట్లాడుకోవాలి, మాట్లాడుకుంటే నా కర్మ నశిస్తుంది. లేకపోతే ఎన్నాళ్ళైనా ఆ పూర్వకర్మ మసులుతూనే ఉంటుంది, అలాగే ఉంటుంది. కాబట్టి జీవితంలో జీవించడం చేతనవ్వాలి అంటే నిర్భీతిగా ఉండటం, నిర్భీతిగా మాట్లాడుకోవటం, ఏ సమస్య అయినా పరిష్కారం అయిపోతుంది. అంటే ధైర్యంగా భయం లేకుండా అక్కడ ఎదురయ్యి కూర్చోబెట్టుకుని మనం మాట్లాడుకుంటే ఏ సమస్య అయినా పరిష్కారం అయిపోతుంది. లోపల పెట్టుకున్న వాళ్ళు ఎన్ని జన్మలైనా అలాంటి దోషభూయిష్టమైన జీవితాలే గడుపుతారు. మనకెందుకులే వచ్చింది గొడవ, లేకపోతే ఈ ఏదో మళ్ళీ చెప్పామంటే మళ్ళీ ఇంకొక కోణంలో అర్థం చేసుకుంటారు, లేకపోతే గొడవలు అవుతాయి అని అనుకున్న వారికి ఇది ప్రొలాంగ్ అవుతుంది తప్ప సమస్య పరిష్కారం కాదు. కాబట్టి లోపల పెట్టుకున్న వాళ్ళు ఎన్ని జన్మలైనా అలాంటి దోషభూయిష్టమైన జీవితాలే గడుపుతారు. అలాంటి వారి బుద్ధి చుట్టూ ఒక డిప్ప కట్టేసి ఉంటుంది. డిప్ప అంటే ఒక కరుడు కట్టేసినట్టు ఉంటుంది అనమాట. ఇంక వాళ్ళు చెప్పుకోలేరు కదా, లోపల అలా ఉండిపోతాయి వాళ్ళకి. ఆ లోపల ఉన్న భావాలు ఎవరితో వ్యక్తం చేసుకోలేరు, ఎవరితో డిస్కస్ చేయలేకపోయినట్టు అవి లోపల లోపలే ఒక గూడులా కట్టేస్తాయి. వాళ్ళు చూడటానికి ప్రపంచానికి మేధావులే, చాలా తెలివిగల వాళ్ళు. కానీ వీడితో కుటుంబంతో కానీ, వీడికి కుటుంబంతో కానీ, స్నేహితులతో కానీ, సహాధ్యాయులతో కానీ సంబంధం లేకుండా ఒంటరితనం పీడిస్తూ ఉంటుంది. అట్లానే పీడిస్తూ ఉంటారు, అలాగే చచ్చిపోతాడు కూడా. అందరూ ఉండి కూడా ఎవరూ లేని వాళ్ళు అవుతాడు. కాబట్టి ఇక్కడ జీవితంలో సర్దుకోవాల్సింది ఉంటుంది. చూడండి, పూర్వకర్మ ఎలా ఉంటుందో చెప్తున్నారు. మనకు ఉంటాయి కర్మలు, రాకుండా ఉండవు. భార్యాభర్తల మధ్య తగుదులు వచ్చినా ఏవి వచ్చినా అప్పటికప్పుడు కూర్చుని సమన్వయం, ఆ భయం లేకుండా నిర్భీతతో ఎదురుగుండా కూర్చుని మనం మాట్లాడుకుంటే ఆ కర్మ అక్కడ నశించిపోద్ది. ఒకవేళ నువ్వు భయంతో ఎందుకు వచ్చిందిలే మనకి ఆ గొడవ అని చెప్పేసి అని నువ్వు అలాగ సరిపెట్టుకున్నా సర్ది పెట్టుకున్నా అది నీ జీవితంలో అలాగే ఉంటుంది తప్ప దాని నుండి నువ్వు బయటపడలేవు. అది ఈ జన్మ కాదు మరు జన్మకైనా నీకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. కాబట్టి అలా ఉన్నవాళ్ళు ఏమవుతుంది, అలా ఉన్న వాళ్ళకి ఏమవుతుంది, ఎప్పుడు నీ లోపల ఉన్న విషయాలు బయటికి చెప్పకపోయేటప్పటికి నీ చుట్టూ ఒక రకమైన ఒక ఒక నిస్సహాయ స్థితి అనే ఒక గూడు అల్లుకుని అందులోనే ఉండిపోతావు.
అట్లా ఉండిపోవటం వల్ల ఏముంది, ఇక నీకు ఎవరితోనూ ఏమీ షేర్ చేసుకోలేవు. కానీ బయటికి నువ్వు తెలియగలవాడే, మంచి మేధావివే, అందరికీ మంచిగానే కనపడతావు. కానీ నీ జీవితంలో ఒకరికొకరు సంబంధం ఉండదు. నీ జీవితంలో నీ భార్యతో కావచ్చు, నీ బిడ్డలతో కావచ్చు, నీ చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు, సంబంధం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఆ లోపల నీకు ఒక ఇన్ఫీరియారిటీ ఉంటుంది కాబట్టి. కాబట్టి నువ్వు సుఖంగా ఉండాలంటే ముందు నీ తప్పులు నువ్వు తెలుసుకోవాలి. అక్కడ నువ్వు నీ యొక్క సర్దుబాట్లు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా చేసుకుంటేనే ఆ మళ్ళీ గూడు కట్టుకోకుండా ఉంటుంది, మళ్ళా జన్మకి క్యారీ అవ్వకుండా ఉంటాయి. కాబట్టి ఏ కష్టమైనా ఏ ఇబ్బంది అయినా అప్పటికప్పుడు గొడవ వచ్చింది అని మనకి అనిపించినా సరే అది సామరస్యత కోసమే, మరలా ముందుకెళ్ళడానికి కోసం పనికొస్తుంది తప్ప దానివల్ల ఏ ఇబ్బంది రాదు. ఎప్పుడు కూడా మనం సమస్యను పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి అని చెప్తున్నారు. చూడండి, మన జీవితంలో మనం సర్దుకోవాల్సిన పొరపాట్లను ఎలా ఎత్తి చూపిస్తున్నారో మహర్షి గారు. కాబట్టి నీ తప్పులు నువ్వు తెలుసుకోవాలి. మనం ఎంత పెద్ద చదువు చదువుకున్నా ఈ స్థానాల్లో సర్దుకోవడం నేర్చుకోవడం తప్పదు. అంటే ఈ స్థానాలంటే మనం బయట చదువుకుని పెద్ద చదువులు చదివి పెద్ద ఉద్యోగాలు చేస్తున్న బయట బాగానే ఉంటాం. కానీ మన చుట్టూ ఇన్నర్ సర్కిల్ ఉంటుంది కదండి, లేకపోతే కుటుంబమో, తల్లి దగ్గర, భర్త దగ్గర, భార్య దగ్గర, ఇలా అక్కడ ఉంటాయి మనకి. అక్కడ సర్దుబాటు చేసుకోలేకపోతే నీవు ఉపయోగమే లేదు. కాబట్టి ఈ స్థానాల సర్దుబాటు చేసుకోవడం అనేది నేర్చుకోవాలి. ఇవి ప్రాథమిక విషయాలు. ఇవి ప్రాథమిక విషయాలు. ఈ విషయాల్లో మనం సర్దుబాటు చేసుకోవడం నేర్చుకుంటే మన జీవితం ముందుకు వెళతానికి అవకాశం ఉంటుంది. చక్కగా హాయిగా జీవితం గడపవచ్చు. ఇవన్నీ మరి నిత్య జీవన విధానంలో విషయాలే కదండి. కానీ వీటి గురించి ఇంత లోతుగా ఆలోచిస్తామా? కానీ ఇప్పుడు చెప్తున్నారు మహర్షి గారు. అలా ఆలోచన చేసి అలా సమన్వయం చేసుకుని వాళ్ళతో ఆ సమస్యను పరిష్కారం చేసుకుంటే నీ లోపల ఉన్న విషయాన్ని బయటికి తీసేస్తే అప్పుడు నీకు ఫ్రీగా ఉంటుంది. అప్పుడు సమస్య పరిష్కారం అయిపోతుంది. నీకు ఆ కర్మ క్యారీ చేయవు తర్వాత జన్మలలోకి. అది ఇక్కడ అర్థం చేస్తున్నారు, అర్థం చేసుకోమంటున్నారు మహర్షి గారు. మరి అట్లాంటి కర్మను తత్సంయమాత్ చేయటం వల్ల, తత్సంయమాత్ అంటే రావాలి ధారణ ధ్యాన సమాధి చేయటం వల్ల అపరాంత జ్ఞానం తెలుస్తుంది అంటున్నారు. ఏమిటి అపరాంత జ్ఞానం అంటే? అపరము అంటే ఇటుపైన, అంటే అంతం అంటే ఆగిపోవటం, అంతం అంటే ఆగిపోవటం, అపరా అంటే ఇంకా ఇంకా పైన. కాబట్టి అపరాంత జ్ఞానం అంటే ఈ శరీరం ఎప్పుడు ఆగిపోతుందో దాని తాలూకా జ్ఞానం వాడికి తెలుస్తుంది. అంటే అపరాంత జ్ఞానం అంటే నీవు శరీరాన్ని ఎప్పుడు వదిలేస్తావు అన్న విషయం కూడా తెలుస్తుంది. అది ఒక యోగికి నేను వెళ్ళిపోతున్నాను, చాలామంది చెప్పే వెళ్ళిపోతారు, పలానా టైంకి నేను వెళ్ళిపోతున్నాను. ఎలా తెలుస్తుందంటే ఇలా ఈ కారణాల వల్ల తనలో మనసులో ఏముండవు, అన్నీ శూన్యం చేసుకుంటాడు, ఆ సంస్కారాలని వదిలించుకుంటాడు, ఆ సమస్యలన్నింటికి సమాధానాలన్నీ దొరుకుతాయి. అక్కడ ఉన్న ఏ ఏ కర్మలని కూడా ఉంచుకోకుండా జ్ఞానం అనే అగ్నితో అన్నింటినీ భస్మం చేసుకుంటాడు. సో ఆ స్థితికి చేరిన వాడికి తన జీవితం, తన అంతిమ సమయం ఎప్పుడు ఆగిపోతుందో కూడా తెలుస్తుంది. అది అపరాంత జ్ఞానం అన్నారు. అపర అంటే ముందు జీవితము, అంత అంటే అంతమయ్యే జీవితం ఎప్పుడు అవుతుందో అన్నది వాడికి తెలుస్తుంది అని చెప్తున్నారు. అది ఒక యోగాభ్యాసకి మాత్రమే తెలుసు. అది ఒక యోగాభ్యాసకి మాత్రమే తెలుసు. ఎంతవరకు ఈ శరీరం ఉంటుందో స్పష్టంగా తెలుస్తుంది. తెలియకముందు ఎంత ఆనందంగా ఉంటాడో తెలిసాక కూడా అంతే ఆనందంగా ఉంటాడు. ఏమీ తేడా ఉండదు. ఆ స్థితి పొందితేనే తెలుస్తుంది. ఇక్కడ నా పర్సనల్ చిన్న విషయం చెప్తాను. మా బ్రదరు ఇలాగే ఆయన కరోనాకు అటాక్ అయ్యారు. ఒక వారం రోజులు ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత తను నిర్ణయం తీసుకున్నాడు, నేను ఇంక వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పాడు మాకు. చెప్పేసి ఆ మర్నాడే ఆయన శ్వాసను వదిలేశాడు. అంటే ఆయనకు తెలుసు ఇంక నేను వెళ్ళిపోతున్నాను, నాకు ఈ అంత్యకాలం సమీపించింది అన్న విషయం తెలిసి కూడా ఆయన ధైర్యంగా మాకు చెప్పడం చూడండి. అంటే తన యొక్క చావును తానే గుర్తెరిగి మాకు అందజేసి తన శరీరాన్ని వదలటం అంటే అక్కడ ఆనందంగా వెళ్ళిపోయినట్టే కదా. అది ఒక యోగి కూడా ఆ శరీరాన్ని ఎప్పుడు ఏమీ బాధపడకుండా ఆనందంగా ఎప్పుడైనా, అంటే నేను పోతానని తెలిసి కూడా, పలానా సమయం నాకు ఆసన్నమైందని తెలిసి కూడా అంతే ఆనందంగా ఉంటూ ఏమీ తేడా చూపించకుండా ఆ స్థితి పొందుతాడు. అది యోగాభ్యాస యొక్క లక్షణం. అది అంత్యకాలం, అది అపరాంత జ్ఞానం. సో అపరాంత జ్ఞానం అంటే అలా తెలిసి కూడా వెళ్ళిపోవాలి. ఇదండి ప్రాక్టికల్గా. సో ఈ విధంగా ఒక యోగి అనేవాడు తెలుసుకుంటాడు. యోగి అంటే మనందరం సాధకులమే కదా. మన పత్రి మహారాజు సాన్నిధ్యంలో చక్కగా మనందరం తయారయ్యాము. మరి ఆ విధంగానే మా బ్రదర్ కూడా తెలుసుకున్నాడు కాబట్టే అలా చెప్పి వెళ్ళగలిగాడు. పత్రిగారు ఎంత ముచ్చటపడ్డారో ఆ విషయం తెలుసుకుని. సో ఈ విధంగా ఉంటుంది ఒక యోగి లక్షణం. అంటే తన యొక్క మరణం కూడా తెలిసి నేను వెళుతున్నానని ఆనందంగా చెప్పి వెళ్ళడం అనేది గొప్ప విశేషమే కదండి. ఆ స్థితిని పొందుతాడు ఒక యోగి అని చెప్తున్నారు. అది అపరాంత జ్ఞానం. మళ్ళీ ఇంకేం చెప్తున్నారు? జ్ఞానమరిష్టేభ్యోవా అంటే అరిష్టములు జ్ఞానము కూడా తెలుస్తుంది. అరిష్టముల జ్ఞానము కూడా తెలుస్తుంది. అంటే అరిష్టములు అంటే ఏమిటి? ఉదాహరణకు మనం చెప్పుకుందాం. ఒక ఊరికి ప్రయాణం పెట్టుకున్నాడు ఒక ఆయన. ఇంతలోకి ఇంట్లో పెద్ద ఆయన వచ్చి ఇవాళ వెళ్ళకురా అంటాడు, మానేస్తాడు. తర్వాత తెలిసింది ఆ రోజు రైలు పడిపోయి వందల మంది చచ్చిపోయారని. చెప్పిన వాడికి తెలియదు పాపం, ఆయనకేమో తెలుసు అంటే అతనికి తెలియదు, ఎందుకు వద్దన్నాడో ఆయనకి తెలియదు. వాడి ద్వారా వద్దనిపించింది ప్రకృతి. ఆ పెద్ద ఆయన ద్వారా నువ్వు వెళ్ళకురా అని చెప్పి వద్దనిపించింది ఆ ప్రకృతి. దాని పేరే అరిష్టిభ్యోవా. అంటే రాబోయే అరిష్టాలను కూడా జ్ఞానం, ఆ జ్ఞానం వస్తుంది. రాబోయే అరిష్టములు కూడా తెలుసుకునే జ్ఞానం వస్తుంది ఆ సాధకుడికి అని చెప్తున్నారు. జ్ఞానం అంటే వీడి మనసుకు తెలియనక్కర్లేదు, అంటే నీకే తెలియనక్కర్లేదు.
ఆ పెద్ద ఆయన ద్వారా వచ్చి అలా అనిపించింది కదా. అట్లా ఎన్నో కోణాల్లో మనకు తెలియచేస్తుంది. ఒకరోజు ఒక్కొక్కసారి ఎప్పుడో మనం ప్రయాణం మొదలు పెట్టదు, ఎందుకో ఆగిపోతూ ఉంటాం, లేదా ఏదో పని చేయాలనుకుంటాం, ఎందుకో ఆగిపోతూ ఉంటుంది, లేదంటే ఏదైనా సరే ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి మన జీవితంలో కూడా. అవి ఎందుకు జరుగుతున్నాయి అంటే తర్వాత తెలుస్తుంది, ఆ టైంలో తెలియవు, ఆ టైంలో తెలియవు. అంటే అది మనకి ఒక శకునములు, అంటే ఒక మంచి శకునములు, అంటే నీకు కలిగే ఆపదలను కూడా తప్పించే జ్ఞానం తెలుస్తుంది. దాన్ని అరిష్టేభ్యోవా అని అన్నారన్నమాట. సో అట్లా అలాని చెప్పేవాడు ఎవరో వచ్చి, ఇప్పుడు ఆ తండ్రి వచ్చి చెప్పాడు, ఆ పెద్ద ఆయన వచ్చి చెప్పాడు, అతనికి ఏం తెలియదు, కానీ తెలియకపోయినా ప్రకృతి అతని ద్వారా అనిపించింది అనమాట. అనిపించిన వెంటనే అతను స్వీకరించాడు. సో అది ఇక్కడ అరిష్టేభ్యోవా అంట. అలాగే ఒక ఊరిలో గొప్ప ఆయుర్వేద డాక్టర్ ఉండేవారు. వాకిట్లో కూర్చుని ఆ రోగులు చూస్తూ ఉంటారు. ఇదివరకు రోజుల్లో అంతే కదండి, చక్కగా హోమియోపతి డాక్టర్లు వీళ్ళందరూ ఉంటారు, అరుగుల మీద కూర్చుని చూసేవారు ఇదివరకు రోజుల్లో. పురాతనం అంటే కొన్ని ఒక 30 ఏళ్ల క్రితం వరకు అయితే అంతే జరుగుతూ ఉండేది. ఆ చేస్తూ ఉంటే గోడ వెనక తోటకూర అమ్ముతున్నాడు ఒక అమ్ముకునేవాడు. వాడు గొంతు విన్నాడు ఆయన, ఎవరి డాక్టర్ గారు. వెంటనే పేషెంట్స్ని ఆపి వెనక్కి వెళ్ళి ఆ తట్టలో ఉన్న తోటకూర అంతా కొనేశాడు. ఎంతకిస్తామంటే ఏదో చెప్పాడు, ఆ డబ్బు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చేసాడు. అది అక్కడ పెట్టేసి, నువ్వు సూటిగా ఇంటికి వెళ్ళిపోరా నాయన, ఇంటికి వెళ్ళి నువ్వు పెళ్ళాం పిల్లలతో హాయిగా ఉండు, నాకు అదంతా నాకు ఇచ్చేసే అంటాడు. సరే డబ్బులు వచ్చినాయి కదా, అతను ఇచ్చేసాడు. శుభ్రంగా ఆ తోటకూర అంతా అక్కడ పెట్టేశాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళంగానే వారింట్లో వాళ్ళతో చెప్తాడనమాట ఆయన, వాడు గంటన్నరలో చనిపోతాడని చెప్పారు. సరిగ్గా వాడు గంటన్నరలో చనిపోయాడు. ఈ విధంగా అరిష్టములు జ్ఞానం కూడా తెలుస్తుంది. అంటే ఆయనకి ఆ గొంతు ద్వారా అతనికి అరిష్టం రాబోతుందన్న విషయం తెలిసిందంటే అంత సున్నితమైన మనసు యోగత్వ స్థితి ఉంది ఆయనలో. అట్లా ముందు రాబోయే విజ్ఞానం అరిష్టాలు కూడా తెలుసుకునే స్థితి వస్తుంది. అరిష్టోభ్యవ అంటే ఇట్లా 2-3 ఉపమానాల ద్వారా మనం తెలుసుకున్నాం. మరి యోగి ఈ రెండు విధాల కర్మలపైన, రెండు విధాల కర్మలంటే గుర్తు రావాలి, సోపక్రమము, నిరుపక్రమము. ఈ రెండు విధాల కర్మలపైన సమాధి సంయమం చేసినప్పుడు ఏ ఏ కర్మల ఫలితాలు అనుభవించాడో, ఇంకా ఆరంభం కాని ఫలితాలు ఏ రూపంలో ఉంటాయో, అలాగే కర్మఫలం మిగిలి ఉంటే ఎంతకాలం సాగుతుందో, వీటి ఫలితంగా మృత్యువు ఎప్పుడు ఆసన్నమవుతుందో, అలాగే రాబోయే అరిష్టాలు కూడా తెలుసుకునే ప్రత్యక్ష జ్ఞానం యోగికి తెలుస్తుంది. ఏ దీనివల్లండి? ఆ సోపక్రమం నిరుపక్రమం ద్వారా సమాధి సంయమం చేయగలిగినప్పుడు నీ యొక్క అపరాంత జ్ఞానం గురించి తెలుసు, అలాగే అపరేష్టోభ్యం నీకు వచ్చే ఆపదల గురించి కూడా తెలుస్తుంది అన్న విషయం ఈ సూత్రం ద్వారా ప్రత్యక్షంగా అనుభూతి పొందిన అనుభవాన్ని అందిస్తున్నారు. ఆ యోగికి తెలుస్తుందని చెప్తున్నారు అన్నమాట. ఇది ఈ సూత్రం యొక్క అర్థం. ఆ పూర్వ సంస్కారాల గురించి, ఆ సంస్కారాలు ఉంటే ఎలా ఉంటుంది, మరి మనకి కాయరూప సంయమాత్తాన్ని దాని గురించి, అలాగే పంచేంద్రియాలు ఎలా అంతర్ధానం చేయవచ్చు అన్న గురించి, అలా మనం ఒక్కొక్క విషయాన్ని వింటూ ఉన్నాం. మరలా ఇంకొంచెం ఇంకా మనం తీసుకెళ్తున్నారు, చాలా లోత మనకి ఇంకాస్త జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నారు మహర్షి గారు. విభూతి పాదంలో 24వ సూత్రం, మైత్ర్యాదిషు బలాని. మైత్ర్యాదిషు బలాని. మైత్ర్యాదిషు అంటే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షలందు సంయమం చేస్తే బలాని అంటే బలము మొదలైన సంక్రమించును అంటున్నారు. సూత్రార్థం ఏంటంటే మైత్రి, కరుణ, సంతోషంతో జీవించు వారితో సంయమము అయిన వారితో కూడి ఉంటే బలం తనకు లభిస్తుంది అని చెప్పేది అనమాట. దీనికి సూత్రానికి అర్థం. ఇక్కడ మనం వాటి గురించి కాస్త తెలుసుకుందాం. విశేషంగా మనం మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షల గురించి సమాధి పాదంలో 33వ సూత్రంలో వివరంగా తెలుసుకున్నాం. మైత్రి అంటే ఏమిటి, కరుణ అంటే ఏమిటి, ముదిత అంటే ఏమిటి, ఉపేక్షలు అంటే ఏమిటో తెలుసుకున్నాం. ఇక్కడ ఎదుటివారిలోని మైత్ర్యాది గుణములతో, అంటే ఎదుటివారిలోని మైత్ర్యాది గుణములు అంటే ఈ కరుణలు, మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షల గుణములతో సంయమం చెందిన వాటి బలము మనకు సంక్రమిస్తుంది అంటున్నారు. ఆ గుణాలు ఎవరికైతే ఉన్నాయో ఆ గుణాలు ఉన్నవాడితో మనం సంయమం చేస్తే అవతల అతని యొక్క బలం కూడా మనకు సంక్రమిస్తుంది అన్నాడు. అంటే అవతల వాడిలోని మంచితో మనలోని మైత్రి, ముదిత భావాన్ని పెంచుకోగలిగితే ఎదుటివాడి బలహీనతలు కూడా రియాక్ట్ అవ్వకుండా ఉదాసీనతతో వ్యవహరించే ఇంగిత జ్ఞానం పెరుగుతుంది. అలాగే ఎవరైనా శోకంలో ఉంటే మనం కరుణతో సంయమం ఇవ్వాలి. ఎవరైనా కష్టం వచ్చినప్పుడు అక్కడ కాస్త సంయమం ఇవ్వాలన్నమాట. అంటే ఆ శోకాన్ని ఉపశమనం చేసే కరుణ చూపించాలి అక్కడ. అలాగే మంచి ఆరోగ్యంతో బలంగా ఉన్నవాడితో మైత్రితో సంయమం చేసినట్లయితే క్రమంగా వాడికి ఉన్న బలం లాగా మనకి బలం పెరుగుతుంది. అంటే ఆరోగ్యంగా, దారుఢ్యంగా, గొప్ప శక్తిమంతుడుగా ఉంటాడు, శక్తివంతుడుగా. అలాంటి వాడితో మనం మైత్రి చేసినట్టయితే చక్కగా ఆ వాడికున్న బలం కూడా మనకి క్రమంగా వాడి బలంలాగా మనకి బలం పెరుగుతుంది. అంటే అలా అంటే అలాగే ఓ అతీత ప్రజ్ఞాపరుణ్ణి, అంటే అతీత ప్రజ్ఞాపరుణ్ణి అంటే అతీతమైన జ్ఞానం కలిగిన వాడిని, అలాంటి వాడిని కలిసినప్పుడు వాడంతటా అసామాన్యుడట అని అనుకోవడంతో మనం అడ్డుగోడలు కట్టుకుంటున్నాం. అంటే ఇప్పుడు ఏదైనా ఒక మిరకలు చేశాడు అనుకుంటే ఎవరైనా వచ్చి అబ్బో చాలా గొప్పగా చేశాడని అనుకుంటాం కదా, ఆడు చాలా గొప్పవాడట అని అనుకుంటే బాగానే ఉంటుంది. ఏదో చేశాడులే, అది ఒక చేశాడులే అని ఎక్కడైతే ఒక కొంచెం ఈర్ష్యతోనో అసూయతోనో అన్నామో అప్పుడు మనకి మనమే మన జ్ఞానానికి అడ్డుగోడలు కట్టుకుంటున్నాం, మన కర్మకు అడ్డగోడలు కట్టుకుంటున్నాం. దీనివల్ల ఏమవుతుంది, ఒక దిగ్బంధం ఏర్పడుతుంది. అంటే నీకు రావాల్సిన జ్ఞానం కానీ నీకు రావాల్సిన ప్రజ్ఞ కానీ నీకు సంక్రమించకుండా ఒక అడ్డుగోడలుగా నిర్మించబడుతుంది. ఏదంటే నువ్వు పెట్టుకున్న భావము. ఎదుటివాడిలో ఉన్న సామర్థ్యాన్ని గుర్తించలేకుండా ఒక ఈర్ష్యగా మాట్లాడినప్పుడు లేకపోతే తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఆ తక్కువ చేసిన మాట్లాడిన విధం భావం ఏదైతే ఉందో అది నీకు ఒక అడ్డుగోడలాగా ఏర్పడుతుంది. దానిని ఏమంటారు? దిగ్బంధము అంటారు. ఆ దిగ్బంధం ఎవరు? నువ్వే ఏర్పరచుకున్నావు. ఆ దిగ్బంధం వల్ల ఏమవుతుంది? నీకు అంటే ఒక నీకు రావాల్సిన ప్రజ్ఞ, నీకు రావాల్సిన జ్ఞానము రాకుండా అక్కడ ఆగిపోతుంది. అది లేకుండా ఉంటే వాడితో మరి మీరు కనుక స్నేహం చేసిన కొద్దీ కాలంలో మీ స్వభావంలో విరుద్ధ లక్షణాలన్నీ సర్దుకుపోతాయి. అంటే అలా లేకుండా ఉంటే స్నేహం చేస్తే చక్కగా అవన్నీ సర్దుకుపోతాయి. కానీ అలా చేయకుండా మీరు ఆ దిగ్బంధంగా పెట్టుకున్నప్పుడు అందులో నుంచి ఒక చుక్క కూడా మీకు జ్ఞానం రాదు బయటికి, మీలోకి ఇంకదు. అందుకే ఏం చెప్తున్నారంటే ప్రపంచంలో మనం ఎవరెవరితో అయితే మైత్రి మొదలైనవి చేస్తున్నామో వాళ్ళ వల్ల పరస్పరత్వం ఏర్పడుతుంది. ప్రపంచంలో మనం ఎవరెవరితో అయితే మైత్రి మొదలైనవి చేస్తున్నామో వాళ్ళ వల్ల పరస్పరత్వం ఏర్పడుతుంది. ఎందుకంటే అన్ని రూపాల్లోనూ ఉన్నవాడు ఒకే దైవము, అన్ని రూపాల్లోనూ ఉన్నవాడు ఒకే దైవము కనుక ఇలా ప్రయోగం చేసి చూసుకోండి అన్నారు పతంజలి మహర్షి. ఎంత బాగా వినియోగించుకుంటామన్నది మన సంస్కారం మీద ఆధారపడి ఉంది. కనుక మైత్ర్యాదిషు బలాని అంటే మైత్రి మొదలైన వాటి యందు సంయమం చేస్తే మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్షల యందు బలం చేకూరుతాయి అని చెప్తున్నారు. ఏదైతే నువ్వు సంయమం చేసుకుంటావో ఆ మైత్రితో సంయమం చేసుకుంటే మైత్రి భావన నీకు సంక్రమిస్తుంది. అలాగే కరుణతో సంయమం చేస్తుంటే కరుణ వస్తుంది. ముదితతో సంతోషంతో సంయమం చేసుకుంటే సంతోషం అధికమవుతుంది. ఉపేక్ష అంటే నీకు ఇష్టం లేని విషయాలు ఉపేక్షతో అలా వదిలేస్తుంటే అవి కూడా అలా సంయమం చేస్తే అలా తొందరగా వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా మనల్ని సంస్కరించుకుంటూ ఎప్పుడైతే మనం వాటితో సంయమం చేస్తూ ఉంటాం వాటి బలం మన చేకూరుతుంది అని ఈ మైత్ర్యాదిషు బలాని అనే ఈ మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనేవి బ్రహ్మ విహారాలు. సో ఈ బ్రహ్మ విహారాలైనటి ఈ నాలుగిటితో మనం ఎప్పుడైతే సంయమం చేస్తే వాటి బలం మన చేకూరుతుందని ఆ సూత్రం ద్వారా మనకి వివరణ ఇచ్చారు మహర్షి గారు. మరి ఇంకాస్త ఇంకొంచెం తీసుకెళ్తున్నారు, ఇంకా ఎలా జరుగుతుందో, ఇంకా బలం ఎలా వస్తుందో అన్న విషయాన్ని గురించి చెప్తున్నారు. 25వ సూత్రం, విభూతి పాదంలోని 25వ సూత్రం, బలేషు హస్తి బలాదీని. బలేషు హస్తి బలాదీని. బలేషు అంటే బలవంతులతో సంయమం చేయుట, అస్థి బలాదీని అంటే ఏనుగు బలము కలుగును. అస్థి అంటే ఏనుగు, ఏనుగుకున్నంత బలం కలుగుతుందట. సూత్రార్థం ఏంటంటే బలవంతులతో సంయమం నిలిపితే ఏనుగు బలం కలుగునని ఆ సూత్రం యొక్క అర్థం.
దాని గురించి తెలుసుకుందాం. ఏంటి ఇక్కడ బలం రావటం అనే మార్గం చెప్పుకుంటున్నాం కాబట్టి నిజంగా దృఢత్వం కావాలి కనుక పుట్టుక చేత శరీర దౌర్బల్యం కలవాడు ఉన్నాడు అనుకోండి. కొంతమంది పుట్టుకతోనే అనారోగ్యంతోనో లేకపోతే శరీరం సరిగా లేకుండా పుడతారు, శరీర దారుఢ్యం ఉండదు, పుట్టుక చేతనే అలా పుడతారు, దృఢత్వం ఉండదు. అలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, వాడికి ఒక సర్కస్లో నుంచి దూరం నుంచి ఒక బ్రహ్మాండమైన పుష్టి కలిగిన ఆ మదపుటేనుగుని అరుస్తున్నప్పుడో పరిగెడుతున్నప్పుడో ఒకసారి చూపించమండి అని చెప్తున్నాడు. అలాగే ఒకసారి తాకించడం అంటే మనకు 10 మాటలు నెత్తిన ఆశీర్వచనం పెడుతుందిగా, అలా చేయించటం. అలాగే కోనేట్లో ఏనుగు స్నానం చేస్తుండగా చూపించటం. తర్వాత వాడికి ఏనుగు మీద ధ్యానం చేస్తూ సంయమం చేయమన్నారు. అంటే అవన్నీ చూపించిన తర్వాత ఆ ఏనుగుని దృష్టిలో పెట్టుకుని ధ్యానం చేయమంటున్నారు. అంటే ఏనుగు మీద ధ్యానం చేస్తూ సంయమం చేయమని అంటున్నారు. అప్పుడు ఏమవుతుంది, ఏనుగు వాడి బలం ఎంత అవుతుందో అప్పుడు చూడాలి, వాడి బలం ఎంత అవుతుందో చూడాలి. అంటే మనకి భీముడు మొదలైన వాళ్ళ కథలు ఉన్నాయి కదండి. భీముడు పిలిస్తే 10,000 ఏనుగుల బలం వస్తుందని అంటారు. ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది? బలం ఆ శరీరంలోనో లేకపోతే కండల్లోనో లేకపోతే పప్పు నెయ్యి తింటే వచ్చే భౌతిక బలం కాదు అది. ఇది వేరు. ఇది ఆకాశంలోంచి ఎనర్జీ సెంటర్స్ అని ఉంటాయి ఆకాశంలో. ఆ ఎనర్జీ సెంటర్లోకి ఆకర్షించే శక్తులు ఉంటాయి. ఆ ఆకర్షించే శక్తులు అన్నప్పుడు ఆ బలం ఇది చేతనవుద్ది మనకి. ఎప్పుడైతే మనం వాటిపై సంయమం చేశామో ఆ సంయమం చేయటం వల్ల ఆ ఆకాశంలోని ఎనర్జీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎనర్జీ సెంటర్స్లో ఉన్న ఒక రకంగా చెప్పాలంటే విశ్వశక్తి అనుకోవచ్చు, అది ఎక్కువగా మనకి ఆకర్షింపబడతాయి, అంటే మనం తీసుకోబడతాము. అది అంటే ఆ పుట్టుకతోనే బలహీనుడంగా పుట్టిన వాడికి అలాంటివి చూపిస్తే ఆటోమేటిక్గా వాడి దాని మీద సంయమం చేస్తే, ఆ ఏనుగుపై సంయమం చేస్తే ఏనుగుకున్న బలం ఎలా ఉంటుందో వీడికి అంత బలం వస్తుందని చెప్తున్నారు. అది బలేషు హస్తి బలాధీన అన్న సూత్రం. దీనికి మనకి ఇష్టదేవతా ధ్యానంలో కొంత భాగంగా ఇమిడి ఉంటుంది. ఇష్టదేవతా ధ్యానం అని చెప్పుకుని యథాభిమత ధ్యానాత్మ అని చెప్పుకున్నాం కదా, మన ఇష్టదేవతను గుర్తించుకుని సాధన చేస్తే బాగుంటుందని ఇంచుమించు దానికే సరిపోతుంది ఇది కూడా. దీనికి ఇంకేం చెప్తున్నారంటే గజాననుడు స్మరిస్తూ ఉంటే, అంటే గజాననుని స్మరిస్తూ సంయమం చేస్తే గణపతి యొక్క శారీరక మానసిక బుద్ధిబలం కలుగుతాయి. కాబట్టి గజాననుడిని ఆ గణపతిని స్మరిస్తూ సంయమం చేస్తే ఆ గణపతి యొక్క శారీరక మానసిక బుద్ధిబలం కలుగుతాయి. అలాగే గరుత్మంతుడిని స్మరిస్తూ సంయమం చేస్తే, సంయమం అంటే ధారణ ధ్యాన సమాధి చేస్తే ఆయన మీద గరుత్మంతుడి యొక్క ధైర్యము, సాహసము, ఆత్మవిశ్వాసం కలుగుతాయి. అలాగే హయగ్రీవుడిని స్మరిస్తూ సంయమం చేస్తే అశ్వం గురించిన జ్ఞానం తెలుస్తుంది. హయగ్రీవుడు అంటే అశ్వం, అశ్వం తలకాయ, విష్ణుమూర్తి అశ్వం తలకాయతో ఉంటాడు కాబట్టి, అంటే గుర్రపు తలకాయతో ఉంటాడు. అందుకని హయగ్రీవుడి మీద స్మరిస్తూ సంయమం చేస్తే అశ్వం గురించిన జ్ఞానం తెలుస్తుంది. శరీరంలో ఆ గుర్రానికి, ఆ అశ్వానికి శరీరంలో ఏ భాగాన్నైనా కదిలించగల జంతువు అశ్వం ఒకటే, అది అశ్వం అంటే గుర్రం. శరీరంలో ఏ భాగాన్నైనా కదిలించగలదు, మనం అన్నీ కదిలించలేము, కానీ ఆ అశ్వానికి అది ఆ గుణం ఉందన్నమాట. ఏ భాగానైనా కదిలించగలదంట. ఈగ వాలితే ఆ ఈగ ఎక్కడ వాలిందో అక్కడ మాత్రమే చర్మం కదిలిస్తుందంట. ఎంత గొప్ప కళ ఉందో చూడండి దానిలో. ఇది మనకు తెలుసో లేదో తెలియదు. కాబట్టి ఈగ ఎక్కడ వాలిందో అక్కడ మాత్రమే చర్మం కదిలిస్తుంది. గుర్రం శరీరం కన్నా ఆకారం ఎక్కువ బలంగా ఉంటుంది. గుర్రము దాని శరీరం కన్నా కూడా ఆకారం, ఆకారం అంటే చెప్పుకున్నాం మనం కాయం రూపం అని. ఆకారం అంటే ఆకారం పైనుంచి తీసుకునే ఆకారంలో బలం ఎక్కువ ఉంటుంది, దానిలో చాలా శక్తి ఉంటుంది. అందుకని కాయం కన్నా రూపం బలంగా ఉన్న మొట్టమొదటి జంతువు ఎవరంటే గుర్రం, అశ్వం. ఇవన్నీ వేదాల్లో చెప్పబడినాయి, మనకంటే కూడా వేదాల్లో ఇవ్వబడినవి ఇవన్నీ. అశ్వమేధ యాగం చేసేవారు కదా ఇదివరకు, కాబట్టి ఆ గుర్రాల గురించి చాలా విశేషత ఆ వేదంలో ఉన్నాయి. సనాతన ధర్మం అంటే యూనివర్సల్ లా ఉంది. ఈ విద్యలో అరవిందో మొదలైన మహానుభావులు, మహనీయులందరూ కూడా వాళ్ళు మాత్రమే చూసిన ద్రష్టలు. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలన్నీ కూడా అలాంటి ద్రష్టలైన వారు దర్శించిన విషయాలు ఇవి. వారిచ్చిన చిహ్నాలను మనం అర్థం చేసుకోవాలంటే ఆ ద్రష్టలు కావాలి. అంటే అలాంటి మహానుభావులు సాధనతో దర్శించి ఆ దర్శించిన విషయాలు మనకి ఆ ద్రష్టలు మనకు అందించారు. ఉదాహరణకి ఎలక్ట్రిసిటీ గురించి బోధించేవాడు కాదు కావాల్సింది మనకి. ఎలక్ట్రిసిటీకి కనెక్షన్ ఇచ్చేవాడు కావాలి. ఎలక్ట్రిసిటీ బోధిస్తే మనకేమొస్తుంది? ఏమి రాదు కదా. ఎలక్ట్రిసిటీకి కనెక్షన్ ఇచ్చేవాడు కావాలి. అంటే ఇక్కడ ఏంటి, అశ్వం అనగా ప్రాణమయ కోశం. అశ్వం అనగా ప్రాణమయ కోశం. అశ్వమేధం చేసేవాడి శరీరంలో ఉన్న అశ్వం, అశ్వమేధం చేసేవాడి శరీరంలో ఉన్న అశ్వం విశ్వశ్రేయస్సుకు సమర్పణమైన వాడి శరీరంలో ఉన్న విశ్వశ్రేయస్సుకు సమర్పణము అయిన వాడి శరీరంలో ఉన్న ప్రాణమయ కోశాన్ని అశ్వమేధం జరిగిన అశ్వం అంటారు. అంటే ఏంటండి, నీ యొక్క ప్రాణమయ కోశాన్ని విశ్వం శ్రేయస్సు కోసం ఎప్పుడైతే ఉపయోగిస్తున్నావో అప్పుడు అది అశ్వమేధం అంటారు. అది అశ్వమేధ యాగం అంటే మనలోని జరిగే యాగమే అది. దాన్ని అశ్వము అంటారు, దాన్ని అశ్వమేధ యాగం అంటారు. కాబట్టి శరీరంలో ఉన్న ప్రాణమయ కోశాన్ని అశ్వమేధం అంటారు. శరీరంలో ఉన్న ప్రాణమయ కోశాన్ని అశ్వమేధము అంటారు. మనం ఈ సూత్రాలు చదువుకుంటున్నప్పుడు ఈ సంజ్ఞలన్నింటినీ అంటే ఈ సింబల్స్ అన్నింటినీ బోధపరచుకోవాలి, అవగాహన చేసుకోవాలి. కాబట్టి గణపతిని, హయగ్రీవుణ్ణి, నారసింహ అనే వారిపై ధ్యానం చేయటం వల్ల మన ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలలో ఉన్న స్థూల సూక్ష్మముల అన్ని క్షాళన జరిగి ప్రక్షాళన జరిగి మనలో ఉన్న జంతుమయ పశుమయ వృత్తులన్నీ కూడా మానవత్వం నుంచి దివ్యత్వంలోకి అడుగుపెట్టడానికి దారితీస్తాయి అని ఈ యొక్క సూత్రం ద్వారా మనం తెలుసుకున్నాం. ఒకసారి గమనించండి, మనం ఈ గణపతిపై సంయమం చేయటం వల్ల, హయగ్రీవుడిపై, గణపతిపై, నారసింహుడిపై ధ్యానం చేయడం వల్ల మనలోని ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాల్లో ఉన్న స్థూల సూక్ష్మముల క్షాళనం జరిగి మనలో ఉన్న జంతుమయ పశుమయ వృత్తులన్నీ కూడా ప్రక్షాళన అయిపోయి మానవత్వం నుంచి దివ్యత్వంలోకి అడుగు పెట్టడానికి దారి తీస్తాయని ఈ సూత్రంలో మనకి చక్కగా అందించారు మహర్షి గారు. ఓకే మాస్టర్స్, ఇంతవరకు మనం తెలుసుకున్నాం. సమయం అయింది కాబట్టి రేపటి ఎపిసోడ్లో మరికొన్ని తెలుసుకుందాం. Thank you very much.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 500034. Phone numbers 9398676126, 9398676126.